హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏంది ఇది కలర్ కలర్లు చూపిస్తున్నారు అని అనుకుంటున్నారా? క్రిస్మస్ వస్తూ ఉంది, తర్వాత సంక్రాంతి వస్తూ ఉంది, మనం ముగ్గులు వేసుకుంటాం. అప్పుడు కలర్లు కావాలి కాబట్టి కలర్ కలర్ ముగ్గులు ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఏం లేదండి, ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం ఎలా చేయాలని మీకు ఈజీగా చెప్పిస్తాను నేను. మన ఇంటి పక్కల చుట్టుపక్కల ఎక్కడైనా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉండే చోట పోయి ఇసుక తెచ్చుకోవాలి. ఆ ఇసుక సన్నగా జల్లెడ పెట్టుకోవాలన్నమాట. ఇలా రవ్వ జల్లెడతో సన్నగా జల్లెడ పెట్టుకోవాలి. ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్లోకి కాస్తంత తీసుకొని ఇసుక మరియు ఫుడ్ కలర్స్ అండి, ఏ కలర్ కావాలో అవన్నీ తీసుకోవచ్చండి. బ్లూకి వచ్చి నీలి మంది సాను తీసుకోవచ్చండి. ఫుడ్ కలర్స్ ఇలా ప్యాకెట్లోనూ వస్తాయి, ఇలా డబ్బాలోనూ వస్తాయి. సరే, ఇవన్నీ మీ దగ్గర లేదంటే మామూలు ముగ్గుల్లో కలర్స్ వేస్తాం కదా రంగులు, అవన్నా వేసి కలేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు అన్నీ ఫుడ్ కలర్స్ వేసి చూపిస్తున్నాను. ఇది చూడండి, ఇసుక తీసుకున్నాం కదా, కాస్తంత ఏ కలర్ కావాలంటే మనకి ఆ కలర్ తీసుకొని కాస్తంత ఇచ్చేసుకొని, దీనికి మెయిన్ వాటర్ కావాలి. వాటరు ఎక్కువ అవసరం లే, ఒక్క స్పూన్ అంతే. చూడండి, ఇది పెద్ద స్పూన్ కాబట్టి ఒక్క స్పూన్ వేస్తున్నాను, ఇంతే చాలు. ఇంతట్లోనే మనము కలపాలి బాగా. ఇప్పుడు చేసుకొని ఇలా కలపాలి. చూడండి, ఎల్లో కలర్ వస్తుంది కదా. ఎస్, మీకు కలుపుతూ ఉంటేనే తెలిసిపోతుంది. కలర్ తక్కువైందంటే ఇంకాస్త వేసుకోవచ్చు, లేదు అంటే లేదు. చూడండి, ఎల్లో కలర్. ఇలాగే అన్ని కలర్లు కలుపుకొని ఏ ఏ కలర్ కావాలో అన్ని కలర్లు కలుపుకొని ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఇది ఇసుక కదా, ఎండలో ఆరితే మళ్ళా పొడి పొడిగా వస్తుందన్నమాట. చూడండి, ఎల్లోగా ఉంది కదా. ఇప్పుడు ఎండలో పెట్టుకుంటాము. ఎండలో పెట్టుకొని ఒక 15 నిమిషాలు మళ్ళీ పొడి పొడిగా అయిపోతుంది. ఎండలో పెట్టేసి వస్తాను చూస్తూ. కింద ఒక కవర్ వేసుకొని మనం ఆల్రెడీ కలుపుకొని వచ్చాం కదా, ఇలా పల్స్గా వేసేసుకుంటే ఎండలో ఎండిపోతుందండి ఒక 15 నిమిషాలు. అలా ఎండబెట్టుకొని తీసుకోండేవి ఇవి. చూడండి, ఇలా పొడి పొడిగా బాగుంది కదా.
మనం రేపు మన్నాడు వేస్తాము అనంగా 2 రోజులు ముందుగా వేసుకుంటే కలర్స్ అంతా బాగా ఉంటుంది. ముందుగానే ఒక నెల ముందుగానే వేసుకుంటే బాగుండదు అనమాట, కొంచెం డల్గా అయిపోతుంది. అందుకనే 2 రోజుల ముందుగా ఇది ప్రిపేర్ చేసుకోండి. ఇసుక అనేది మాత్రం ముందుగా తెచ్చిపెట్టుకొని ఇలా జల్లెడ పెట్టుకోండి. ఏ కలర్ కావాలన్నా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీకోసమని మరొక కలర్ వేసి చూపిస్తున్నాను. పింక్ కలర్ అనమాట. ఇసుక మొత్తమే పింక్ అయిపోవాలి. ఎవరైనా మనం చెప్పేంత వరకు కనుక్కోరు ఫ్రెండ్స్ ఇది ఇసుక అని. ఎవరైనా చూస్తే కలరే అనుకుంటారు కానీ ఇసుక అని చెప్పరు. ఇలా మీ ఇంటి ముందర రంగురంగుల్లో ముగ్గులు వేసి బాగుంటుంది పండగలకి. అయింది కదా ఫ్రెండ్స్, ఇది ఎండలో పెట్టుకొని వస్తే ఇలా పొడి పొడిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్.